మళ్ళా నిన్న లెటర్లు పంపారు మాకు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇవాళ ఆల్ పార్టీ మీటింగ్, నిన్న లెటరు, ఇవాళ మీటింగ్. ఎంపీలు అందరినట భట్టి విక్రమార్క గారు పిలిచారు. గంత ఇంపార్టెంట్ అని అనుకుంటే మీరు నిన్న లెటర్ రాసి ఇవాళ రమ్మంటారా అండి? ప్రోగ్రామ్ ఉండవు వాళ్ళకి. ఇవాళ ఉమెన్స్ డే, మళ్ళా అందరికి ఆఫీషియల్ ప్రోగ్రాంలు ఉంటాయి. అంటే నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతా బ్రదర్, ముఖ్యమంత్రి ఉంటాడట మీటింగ్లో, ముఖ్యమంత్రి ఉండంగా ఉప ముఖ్యమంత్రి ఎట్లా చేర్ చేస్తాడండి? అందులో మళ్ళీ మీరు ఇద్దరు కేంద్ర మంత్రులు పిలుస్తున్నారు. కేంద్ర మంత్రులకు ఎట్లా రాసింది చెప్పాలి letter? G Kishan Reddy, member of parliament, Secunderabad అట. ఆయన కేంద్ర మంత్రి అని కూడా తెలియదా, లేకపోతే ఏందన్నట్టు వీళ్ళు రాసిన ఇన్విటేషన్లో అంతా ఆగమాగం. నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, ప్రోటోకాలు చీఫ్ మినిస్టర్ ఉండంగా ఫైనాన్స్ మినిస్టర్ చేర్ చేస్తాడా?